ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినము అనగా ఆగస్టు నెల 28వ తారీఖు 2024 బుధవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం శాశ్వతమైన యేసయ్య ప్రేమ. శాశ్వతమైన యేసయ్య ప్రేమ. దేవుని వాక్యం చదువుకుందామండి. యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 3వ వచనము. చాలా కాలము క్రిందట ఆ యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను, శాశ్వతమైన ప్రేమతో నేను ప్రేమించున్నాను గనక విడువకని ఎడల కృప చూపుచున్నానని. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, దేవుని ప్రేమ శాశ్వతమైన ప్రేమ. ఆయన అశాశ్వతమైన ప్రేమ కాదండి. దేవుని ప్రేమ మారంది. స్త్రీ తన గర్భమును పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరుచునా? వారైనా మరుచుదురుగా నిన్ను మరువను. చూడుము, నా యొక్క చేతుల మీద నిన్ను చెక్కియున్నాను, నీ ప్రాకారం నిత్యము నా ఎదుట ఉన్నవి. యెషయా 49వ అధ్యాయం 15-16 వచనాలు. తల్లి ప్రేమ గొప్పది, కానీ దేవుని ప్రేమ దానికన్నా గొప్పది. దేవుడు మనల్ని ఎల్లప్పుడూ తన కన్ను ఎదుట ఉంచుకుంటాడు. నిరంతరము తన ప్రేమకు పాత్రమైన మన వంక చూస్తూ మనం ప్రేమిస్తూ ఉంటాడు. ఆయన నిన్ను ఏమాత్రము విడివాడు, నిన్ను ఎన్నడను ఎడబాయుడు. ఆయన శాశ్వతమైన ప్రేమతో మనం ప్రేమిస్తున్నాడని యిర్మీయాతో ఈ ప్రజల కొరకు ప్రార్థించవద్దని చెప్పిన దేవుడు నిరంతరం ఉండును అని 26 సార్లు రాయబడింది. కృపకు మూల భాషలో ఆ హెస్సేదా అను పదం వాడబడింది. దాని అర్థము మానని లేక తప్పని ప్రేమ, అన్ఫెయిలింగ్ లవ్. ఆయన ప్రేమ నుండే మనకు సమస్త మంచి లభిస్తుంది, సమస్త దీవెనలు వస్తాయి. చాలామంది క్రైస్తవులు వారి పట్ల దేవుని ప్రేమను సందేహిస్తారు. దేవుని ప్రేమ మారిందని లేక దేవుడు తమను ప్రేమించడం మానాడని వాపోతారు. కనుక వారు సణుగుతూ గొణుగుతూ ఫిర్యాదులు చేస్తూ విసుక్కుంటూ చేతితో నిండిపోయి వెనక్కి దిగజారిపోతూ ఉంటారు. ఒకవేళ నువ్వు దేవుని ప్రేమను సందేహిస్తే నువ్వు స్వార్థంతో నిండి నిన్ను ప్రేమించి నీ కొరకు తను తాను అప్పగించుకున్న ఆయన ప్రేమించడం మానవద్దు దేవుని బిడ్డ. ఒకవేళ నీవు ఆయన ప్రేమను సందేహిస్తే అప్పుడు ఆయన పోలికలో సృజింపబడిన వారిని ప్రేమించు. ఒకవేళ నువ్వు దేవుని ప్రేమను సందేహిస్తే అప్పుడు నీవు క్షమాపణ కోరుటకై దేవుని యొద్దకు రావు. ఆదామవ్వలు దేవుని ప్రేమను శంకించడం వలన క్షమాపణ కొరకై ఆయన యొద్దకు పరిగెత్తక చెట్ల చాటున దాక్కున్నారు. ఒక సాధువు నది ఒడ్డున కూర్చొని ధ్యానం ఉన్నాడు. ఆ సమయంలో నది పొంగడం గమనించాడు. ఒక తేలు చెట్టు వేర్లలో ఇరుక్కొని ఇరుక్కొని మునిగిపోయే ప్రమాదం ఉండడం చూశాడు. అతను వెంటనే ఆ వేర్ల నుండి తేలును విడిపించే ప్రయత్నం చేశాడు. అతను ప్రయత్నించిన ప్రతిసారి ఆ తేలు అతను కుట్టబోయింది. అక్కడి నుండి వెళుతున్న ఒకడు, అయ్యా మీకు అది తేలు అని తెలీదా, కుట్టుట దాని స్వభావం కదా అన్నాడు. అయితే అయి ఉండొచ్చు, కానీ రక్షించడం నా స్వభావంలో ఉంది. తేలు తన స్వభావం మార్చుకున్నందుచేత నా స్వభావం మార్చుకోవాలా అని సాధు జవాబు ఇచ్చాడట. దేవుని స్వభావమే ప్రేమ, అది ఎన్నటికీ మానదు. దేవుని ప్రేమ మనపై ఒక ధ్వజం వలె ఉన్నది. ప్రేమ చేతను తాళమి చేతను వారిని విమోచిస్తానని పూర్వం దినన్నట్టును ఆయన వారిని ఎత్తుకొనుచు మోసుకొనుచు వచ్చినని యెషయా గ్రంథం 63వ అధ్యాయం 9వ వచనం చూస్తున్నాం. తండ్రి మనకెట్టి ప్రేమను అనుగ్రహించి చూడండి అంటాడు యోహాను భక్తుడు. మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయం 1వ వచనం. దేవుని ప్రేమ వింతైంది మరియు విచిత్రమైంది. అది లోకానికి చెందినది కాదు, దానికి అంతుపట్టదు. పాపులము, తిరుగుబాటుదారులము, దుష్టులము, వక్రమైన నీచులమైన మనను ఆయన ప్రేమ చేరదీసి ఆయన బిడ్డలుగా చేసింది. దేవుని బిడ్డ, దేవుని ప్రేమను గ్రహించావా? నేడే యేసు ప్రభు ప్రేమలోకి రమ్మని నీ హృదయాన్ని యేసు ప్రభుకు తెరిచి ఆయన నీ హృదయంలో ఆహ్వానించమని ప్రభు పేరట మిమ్మల్ని ప్రేమతో అభ్యర్థిస్తున్నాను. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాను ఆయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ పరిచయంలో క్రమంగా పాలు పొందుతున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలను బాగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీడని బిడ్డలు జరుపు చేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డపై నీ ప్రత్యేక కృప చూపించినాను. ఎవరైతేనైనా సీరియస్ కండిషన్లు ఇంటెన్సివ్ కేర్లు ఉంటున్నారు ప్రభా, ఆయా వ్యాధులతో బాధపడుతున్నారు, ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని సదస్సు పాదంలో ప్రభావం చేస్తున్నాను. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసునామమున ప్రకటిస్తున్నాం తండ్రి. ఉద్యోగం లేని బిడ్డలకు నాయన ఈ నెలలో వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చునుగాక. మా తండ్రి, వివాహం కాని ఎవరి బిడ్డలకి ఈ నెలలో వారు కోరుకున్న చక్కెర సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగునుగాక. Holy Trinity Church Ministries ద్వారా ఆ మారుమూల గ్రామంలో పరిచయం చేసిన దీనదాసులను, దాసులను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి ప్రతి అవసరం తీర్చమని ఈ దినమంతటిని బిడ్డల చుట్టూ రక్తం చేసి ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరు వరకు నీ కాపాడే దూతలు కావలించి కృపాక్షేమల బిడ్డల వెంట వచ్చినట్టు చేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్నుల సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.